ఒక ధనికుడైన తండ్రి ఉండేవాడు. ఆయనకి ఇద్దరు కుమారులు. పెద్దవాడు బాధ్యత గలవాడు, చిన్నవాడు లోక సుఖాల మీద ఆశపడేవాడు.
నాన్న దగ్గరికి.
ఎందుకు?
నాకు ఈ ఇంట్లో ఉండాలనిపిస్తలేదు. నేను నా భాగం నేను అడుగుతా.
ఒక్క నిమిషం ఆగు, తండ్రి దగ్గర దగ్గరికి వెళ్దాం. నాన్నగారు, నాన్నగారు, తమ్ముడు వచ్చాడు, ఏదో మీతో మాట్లాడతారంట, మాట్లాడండి.
ఏమైంది నాన్న?
నాన్న, నాకు ఈ ఇంట్లో ఉండడం ఇష్టం లేదు. నా భాగం నాకు ఇస్తే నా లైఫ్ని నేను ఎంజాయ్ చేసుకుంటా. ఇది కాదు నా ఫ్యూచర్, ఇది కాదు నా లైఫ్.
ఎందుకు నాన్న, అంత కుటుంబం అంతా కలిసి ఉంటే బాగుంటుందేమో.
మీతో నాకు ఉండాలని ఇష్టం లేదు మామ. నాది నేను ఎంజాయ్ చేయాలని ఉంది నాన్న. నా భాగం నాకు పంచండి, అంతే.
ఆస్తిలో భాగం సగభాగం నీకు ఇస్తా ఉన్నాను.
Check check.
తండ్రి మౌనంగా ఉన్నాడు. తన హృదయం నొప్పితో తిరస్కరించలేదు. ఇదిగో నాన్న, దేవుడు నీకు తోడై ఉండునుగాక.
ఇది నా ఆస్తి. ఇప్పుడు నా జీవితం ఏందో నేను ఎంజాయ్ చేస్తా. ఇప్పుడు నా లైఫ్ ఎవ్వరి చేతిలో లేదు. నా ఇష్టం ఉన్నట్టు తాగొచ్చు, తినొచ్చు, తిరగచ్చు. ఏ రూల్స్ లేవు, ఏ రెగ్యులేషన్స్ లేవు అసలు. ఇప్పుడు ఎంత అయినా ఉండొచ్చు నేను. ఇయ్యా, ఇది లైఫ్ అంటే ఎవ్వరి మీద అసలు డిపెండ్ కాకుండా మస్తు ఉంది అసలు. ఆ. ఉమ్. ఆ. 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 ఏ రా వీళ్ళు? రే రండ్రా, మనం లైఫ్ ఎంజాయ్ చేయాలి రా. అట్లుంటారేంద్రా మీరు? రండ్రా, నేను ఉండాక ఇంకెందుకు రా మీకు భయము? రండి, లైఫ్ అంటే మనం ఎంజాయ్ చేయాలి. ఈ మామ చెల్లి మామ ఒకసారి. ఈ ఆ.
మనం కూర్చో. లైఫ్ అంటే ఒక చేతి కింద ఉండడం కాదురా, మనం ఇష్టం ఉన్నట్టు తాగాలి, తినాలి, ఎంజాయ్ చేయాలి లైఫ్ అంటే.
Check check
చేసుకో మామ, చేసుకో చేసుకో.
చాస్.
ఏయ్
ఎంత మజా ఉంది.
ఇది రా లైఫ్ అంటే. అయ్య దగ్గర అబ్బ దగ్గర ఇట్లుంటారు రా. అట్లయితే ఎందుకు మనకి ఆస్తులు ఇచ్చింది?
అవును, ఎంజాయ్ చేయడానికి, ఎంజాయ్ చేయడానికి, తాగటానికి, తిరగటానికి అంతే.
ఎందుకు? పిల్లల ఎంజాయ్మెంట్ కోసమే కదా. అంతే, ఇచ్చి పడేద్దాం అంతే. చల్ అయిపోయింది. ఇంకా తెచ్చుకున్నా నా మందు తెచ్చుకున్నా, దా, దా, తీసుకో. డబ్బులు నేను పెడతారా, తీసుకో. ఉమ్. చెల్లి అరే ఒక్క నిమిషం రా, ఒక్క నిమిషం, ఫోన్ వస్తుంది.
సరే సరే,
రేయ్ ఏంది రేయ్? అరే అవన్నీ చెప్పకరా భయ్, నువ్వు మందు స్టాక్ దిగాల్సిందే, ఈ రాత్రి మనం ఇచ్చి పడేయాల్సిందే, చిల్ల అయిదాం నాడు, అంతేనా మామ?
అంతే అంతే మామ, తగ్గేది లేదు కదా.
మాతో మామూలుగా ఉండదు రే. వచ్చేయండి తొందరగా, మందు తీసుకొని సెట్ చేద్దాం.
తొందరగా ఇప్పుడే కావాలి,
అరే అత్తురా భయ్, ఆగు, తొందర రండి, తొందర రండి.
ఇప్పుడే కావాలి.
ఏయ్ ఏదిరా నా ముందేదిరా?
ఏ ఇంకోటి మామ,
అడు మామ, అంతా ఈ ప్రదేశం అంతా తిరుగుదాం మనం, ఎంజాయ్ చేద్దాం, మొత్తం ట్రిప్ పోదాం.
ఎంజాయ్ చేయాలి.
నడు మామ నడు.
బతికింత కాలం తాగుతా తిరుగుతా ఎంజాయ్ చేయాలి.
ఒరే
లైఫ్ ఇలాగే అయిపోవాలి.
ఒరే అరే అమ్మాయి చూడరా, ఒరే అరే మామ మామ మస్తుంది మామ అసలు.
ఏ సూపర్ ఉందిరా మావా, ఏముందిరా
అమ్మా మామా ఈ
ఫ్యూచర్ చేసుకుంటే ఇలాంటి అమ్మాయిలే చేసుకోవాలని నాకు ఎప్పుడో ఆశ ఉంది.
అదే కూర్చో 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 మామ, కూర్చో నువ్వు కూర్చో
అమ్మా.
కూర్చో.
మామా మన
ఇది మామ లైఫ్ అంటే.
అవును మావా, మనల్ని ఆపేది ఎవరు మామ?
అమ్మాయిలు మందు.
ఆపేది ఎవరు? మనం ఇష్టం ఉన్నట్టు చేద్దాం. ఏ మందు తీసుకురా, తాగాలి
మామ
మామ. మనకి ఎవరు ఇచ్చేవాళ్ళు లేరు మామ, మనమే లేచి తీసుకోవాలి.
మామ డబ్బులు లేవు మామ, డబ్బులు అయిపోయినాయి
ఏమున్నావురా, డబ్బులు లేవటో మందు తాగడానికి.
మామ, అయిపోయినాయి మామ. ఇంత
ఛీ, నేనుండను నీ కాడ, నేను పోతానా ఇక. నువ్వు నీ స్నేహం వద్దు, నీ మందు వద్దు, నువ్వే తాగు.
మామ.
కొద్ది రోజుల్లోనే డబ్బంతా అయిపోయింది. ఆ దేశంలో భయంకరమైన కరువు వచ్చింది.
ఆకలి
నా దగ్గర ఉన్న ఆస్తి అంతా తీసుకొని వెళ్ళి నా కుమారుడు ఎలా ఉన్నాడో, ఏం చేస్తా ఉన్నాడో. వద్దు నాన్న, ఆస్తిలో సగభాగం అడిగావు, ఆయనను వద్దనుకున్న లేక ఇచ్చేసాను. కానీ ఆయన ఏ సిచ్యుయేషన్లో ఉంటా ఉన్నాడో, డబ్బుని ఆస్తిని కాపాడుకుంటా ఉన్నాడో, మరి విచ్చలవిడిగా తిరుగుతూ తను ఆగం చేసుకుంటా ఉన్నాడు. అయ్యో, ఏం చేస్తా ఉన్నాడో నా కుమారుడు.
ఆకలి ఆకలి ఆకలి. పైసలు లేవు, తిందామంటే అన్నము లేదు. నేను నాకు పని ఎవడు పెట్టుకుంటాడు? నన్ను పనిలు ఎవడు పెట్టుకుంటాడు? అక్కడ ఏదో ఉంది, పందులు తినే పొట్ట ఇది. నా స్థితి ఎంత దిగజారిపోయింది. నా తండ్రి దగ్గర ఎంతో మంది పని వాళ్ళు వాళ్ళు పని చేస్తూ కడుపు నిండా అన్నం అన్న తింటారు. నేను ఇంత దూరదేశం వచ్చి నా కడుపు నిండి నేను అన్నం తినలేకపోతున్నా. నేను పరలోకానికి విరుద్ధంగా, నా తండ్రికి విరుద్ధంగా పాపం చేశా. నేను నా తండ్రి దగ్గరికి వెళ్ళి పశ్చాత్తాపడితే నా తండ్రి నన్ను కనీసం తన పనివాళ్ళలాగా నన్ను పెట్టుకుంటాడేమో. నేను నా తండ్రి దగ్గరికి బయలుదేరుతా.
ఏం చేస్తా ఉన్నాడో నా కొడుకు, ఎక్కడున్నాడో? నానా వద్దు వద్దు, కుటుంబం అంతా కలిసి ఉందాం అనుకున్నాం, కానీ మేమంతా కలిసి ఉన్నా కానీ నా చిన్న కుమారుడు.
అయ్యా అయ్యా మీ చిన్న కొడుకు వస్తున్నాడయ్యా.
అవునా, నా కొడుకేనా? నాయనా నాయనా
నాన్న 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 నాన్న
ఏడవకు నాయనా, ఏమైంది నాన్న?
నాన్న నన్ను క్షమించు నాన్న, నన్ను క్షమించు.
వద్దు నాన్న, ఆ మాట చెప్పకు, చెప్పకు నాన్న,
పరలోకానికి విరుద్ధంగా, నీకు విరుద్ధంగా నేను పాపం చేసి నాన్న. నిన్ను కాదనుకోని ఆస్తి పంచుకొని వెళ్ళిపోయినా నన్ను క్షమించు నాన్న,
వద్దు నాన్న, ఏడవకు ఏడవకు నాన్న, నువ్వు వచ్చావు చాలు నాన్న, అది నాకు క్షమిస్తున్నా నాన్న, క్షమిస్తా ఉన్నాను, నువ్వు వచ్చావు అది నాకు చాలు.
నన్ను క్షమించు నాన్న.
నా కుమారుడికి త్వరగా నా కుమారుడికి చక్కటి బట్టలు తీసుకుని రండి. గుడ్.
నాన్న ఏం మాట్లాడుతున్నారు?
ఏమైంది నాన్న?
పండగ.
ఆ పండగ చేద్దాం.
దేనికి పండగ?
తప్పిపోయిన నా కుమారుడు మరలా మరలా నా ఇంటికి వచ్చాడు.
అయితే
నువ్వు కోపడకు కుమారుడా, నాతో ఉన్నావు నువ్వు, ఇప్పటివరకు నాతోనే ఉన్నావు, బాధపడకు. ఆయన తప్పిపోయి మరలా మన ఇంటికి వచ్చాడు, చనిపోయి మరలా బ్రతికాడు.
నేను ఇంతకాలం ఉన్నాను, అది మీకు అర్థమవుతుందా? డబ్బులు తీసుకొని ఊరు ఊరు ఊరంతా బయటంతా తిరిగి డబ్బులంతా అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చాడు.
అర్థం, ఆయన పూర్తిగా చనిపోయే స్థితిలో చివరిలో మన మనతో ఉండాలని, మనతో మన మన కుటుంబంలో కలిసి జీవించాలని ఆయన ఒక ఆయన యొక్క పాపాలను ఆయన ఒప్పుకొని ప్రాయశ్చిత్తపడి మన దగ్గరికి వచ్చారు. నాన్న దయచేసి మన తమ్ముడిని మనం దగ్గర చేసుకుందాం. ఆయనకు మంచి వస్త్రాలు తీసుకొని రండి, ఒక ఉంగరమును కూర్చోబెట్టండి. కూర్చో నాన్న.
ఈ కథ ద్వారా యేసు చెప్పింది ఇదే: దేవుడు పాపిని శిక్షించడానికి కాదు, తిరిగి స్వీకరించడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు. తప్పిపోయిన వాడిని వెతికి కాపాడే దేవుడు మన దేవుడు.
Thank you.